Welcome to Tarot Divine Messages. Dear viewers, మూన్ గాడ్ మీకు చెప్పాలనుకున్న ముఖ్యమైన పది మెసేజెస్ ఏంటి అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో చేసిన నిజాలు ఎవరికి తెలియకూడదు అని కార్మిక్స్ అనుకుంటున్నారంటండి. మీ విషయంలో అసలు ఏమేమి పనులు చేశారు, ఏ నిజాలు ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న ముఖ్యమైన మెసేజ్ ఏంటి? Look at the bigger picture. ఏ విషయంలో ఏంజిల్, ఏ విషయంలో మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఏదైతే పని ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారో ఆ విషయంలో మీ కార్మిక్స్ చేసే అన్ని ప్రయత్నాల గురించి కొంచెం బిగ్ పిక్చర్లో చూడండి. వాళ్ళు మీతో ఏదో అంటున్నారు, ఏదో చేస్తున్నారు, ఆపడానికి ప్రయత్నిస్తున్నారు అని కాకుండా ఎందుకు చేయాలనుకుంటున్నారు అంటే లాంగ్ టైం దేన్ని ఎఫెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది చూడండి, మీకు అర్థమైపోద్ది. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇంపాక్ట్ చేయలేరు. అవకాశం కోసం చూస్తున్నారు అంతే. కానీ నిజానికి అవకాశం అనేది వారికి లేదండి, ఏ రకంగా కూడా లేదు. ఓకేనా? కొలాబరేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వారికి పనిచేయదు. మీకు అగైనిస్ట్గా వాళ్ళు ఎలాంటి టీంని ఫామ్ చేయలేరు. చేసినా అది వాళ్ళకే అగైనిస్ట్ అవుతుంది తప్ప మిమ్మల్ని ఏది కూడా ఎఫెక్ట్ చేయలేదండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, చెప్పండి మూన్ గాడ్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Adjustments are required. మీరు చేస్తున్న పని విషయంలో అడ్జస్ట్మెంట్స్ అనేవి రిక్వైర్డ్ అండి. ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏది అండ్ నెక్స్ట్ సెకండరీ ఏది, అసలు ఇంపార్టెంట్ కానిది ఏది, ఎక్కడ సమయం మీరు వృధాగా ఖర్చు పెడుతున్నారు అనేది ఒక ప్రయారిటీ వైజ్గా చూడండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ట్రావెలింగ్లో అడ్జస్ట్మెంట్స్ are required అండి. ట్రావెలింగ్లో కూడా అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలంట. మనీ విషయంలో కూడా చూసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా? అండ్ ఎవరు కూడా మిమ్మల్ని ఆపడానికి అయితే న్యూ బిగినింగ్ లేదండి. మీరు చేస్తున్న పని విషయంలో మనీ వచ్చే వాటిని ఆపడానికి కానీ, లేదా మీరు ఎవరికైతే ఇవ్వాలి, ఏదైతే తీసుకోవాలి, ఏదైతే కొనాలి అనుకుంటున్నారో ఆ విషయంలో కానీ ఎవరికి మొదలు లేదండి ఆపడానికి. ఎస్, మీకు రావాల్సిన మనీ ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఖచ్చితంగా అడ్జస్ట్ అవుతాయి మనీ అని చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా చెప్పండి మూన్ గాడ్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
You are good enough. మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు. You are a beautiful soul అని చెప్తున్నారండి. ప్రజెంట్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి మీ ఎనర్జీ. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చేయాలనుకున్న పనిలో క్లారిటీతో ఉన్నారు, చేయడానికి మీ చేతిలో ఒక పని ఉంది, చేయగలను అనే నమ్మకం ఉంది. అండ్ మీరు ఫ్యూచర్లో తలెత్తి చూస్తున్నారు, ఫ్యూచర్ గురించి చూస్తున్నారు, ఫ్యూచర్ ఆపర్చునిటీస్ని చూస్తున్నారు, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు. అండ్ ప్రతిరోజు డే బై డే మీకు ఒక ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారండి. మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని ద్వారా ఒక గ్రీన్నెస్ అనేది క్రియేట్ చేయగలుగుతున్నారు. మనీ కూడా సంపాదించగలరు, సంపాదించగలమన్న నమ్మకం మీకుంది. మీరు మీ యొక్క లైఫ్ని మీరే ఓన్గా పెయింట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ప్రజెంట్ మీరే ఏదో ఒకటి క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, చెప్పండి మూన్ గాడ్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Yes, the energy is gaining momentum. మీరు ఏదైతే ఎనర్జీ ఇస్తున్నారో, ఏదైతే టైంని స్పెండ్ చేస్తున్నారో తద్వారా అది మీకు ప్రతిదీ కూడా ఒక ప్రాసెస్లో వెళ్తుందండి. న్యూ బిగినింగ్కి దారితీస్తుంది. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని ద్వారా ఒక పని అనేది కంప్లీట్ అవుతుంది. ఎక్కడైతే ఎనర్జీ ఇస్తున్నారో అది న్యూ బిగినింగ్, మళ్ళీ న్యూ బిగినింగ్కి స్టార్ట్ చేస్తుంది. అంటే ఒక పనిని మీరు చేసి దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకోటి మొదలు పెడుతున్నారు. సో మీకు న్యూ బిగినింగ్ అనేది లేకుండా చేయాలి. మీరు ఏదైతే ఇప్పుడు పని చేస్తున్నారో ఆ విషయంలో మళ్ళీ న్యూ బిగినింగ్ ఉండకూడదు. అంటే తిరిగి మీరు మళ్ళీ ఈ పనిని చేయకూడదు, ఇంకెప్పటికీ చేయడానికి అసలు మొదలే ఉండకూడదు. ఆ విధంగా చేయాలని చెప్పి కార్మిక్స్ అవకాశాలు అయితే వెతుక్కుంటున్నారంటండి. అంటే మీరు ఏదైతే ఇప్పుడు పని చేస్తున్నారో, చెప్పడం కావచ్చు, చేయడం కావచ్చు, అమ్మడం కావచ్చు, కొనడం కావచ్చు, ఏదైతే పని మీ చేతుల్లో ఉందో, మాట్లాడుతున్నారో, ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు వేసి జీవితంలో మీరు ఇంకా పని చేయడానికి అవకాశమే లేకుండా చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. ఓకేనా? అండ్ ఈ విషయంలో చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే ఫాదర్ ఫిగర్ ఉన్నారు. మీరు చేస్తున్న పని ముందుకెళ్ళకూడదు, ఎలాగైనా తలకిందులు చేసేయాలి మీ పనిని అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. సో తద్వారా వాళ్ళతో వాళ్ళు మీరు గొడవ పడేలాగా ఇదొకటి క్రియేట్ చేద్దామని ఆలోచిస్తున్నారంట. ఇంకా చెప్పండి moon god. Have faith in your dreams అండి. మీ డ్రీమ్స్ ఖచ్చితంగా సాధించి తీరుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? A new start is coming. మీ లైఫ్లో ఒక కొత్త మొదలు కనిపిస్తుందండి. ఏంజల్ డ్రీమ్స్ గురించి ఎస్, ఓవర్ బర్డెన్ అవ్వద్దండి. మీరు ఓవర్ స్ట్రెస్ అవుతున్నారు. ఒకటే గోల్ పెట్టుకోండి, బిగ్ డ్రీమ్, అండ్ దాని వైపుగా వర్క్ చేయండి అని చెప్తున్నారు. దారి అయితే మల్టిపుల్ ఉన్నాయండి.
సో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వర్క్ ఆన్ చేస్తున్నారంట. క్లియర్గా మీకు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ ఉండకూడదు, అసలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట అండి. వీళ్ళెవ్వరు కూడా మీ యొక్క న్యూ బిగినింగ్ని హార్ట్ బ్రేక్ చేయలేరు. క్లియర్గా ఈ పాస్ట్ పర్సన్స్ ఎవరు కూడా హార్ట్ బ్రేక్ చేయలేరండి. Yes, let go. ఎదురు చూస్తున్నారంటండి అవకాశం కోసం. వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుందైతే జరగదు, క్లియర్గా జరగదండి. Nothing will come of this situation. ఎవరైతే కార్మిక్స్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఆపాలని కానీ, మీకు న్యూ బిగినింగ్ లేకుండా చేయాలని కానీ, పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయాలని కానీ, మీరు చేస్తున్న ప్రొఫెషనల్ పని ఏదైతే ఉందో, ఏదైతే నేర్చుకోవడం, చెప్పడం, చేయడం ఏదైతే చేస్తున్నారో ఆ పనిని పర్మనెంట్గా ఆపడానికి ఎవ్వరికీ పర్మిషన్ లేదు. అండ్ ఈ ప్రయత్నాలు చేయడం వల్ల మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడం వల్ల చివరికి వారు సాధించింది ఏమీ లేదు, నథింగ్, అసలు ఏమీ లేదు. వారు సాధించిన దానికంటే మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీరు ఎదగకూడదని అని కోల్పోయిందే ఎక్కువ. Be bold and make the first move అండి. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో బోల్డ్గా ఒక ఫస్ట్ మూవ్ తీసేసుకోండి, ఓకేనా? న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసేయండి. Time for new beginning, new direction అండి, కొత్త డైరెక్షన్లో వెళ్ళండి అని చెప్తున్నారు. ఎస్, టైం కోసం చూస్తున్నప్పటికీ కూడా ఎవరైతే స్టక్ అయ్యేలా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది జరగదు. This is the confirmation అండి. అండ్ మూన్ గాడ్ ఒకటైతే క్లియర్గా చెప్తున్నారు, ఇక్కడ మీరు వెళ్తున్న పాత్లో నెససరీ అన్నెసెసరీ థింగ్స్ అనేవి చాలా ఉన్నాయి. సో ఏది మీకు అవసరం, దేన్ని మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, ఏది మీకు వర్క్ అవ్వదు, లాంగ్ టర్మ్ ఏది వర్క్ అవ్వదు డిసైడ్ అవ్వండి. మీరు దేని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, దానివల్ల ప్రాఫిటా లాసా క్యాలిక్యులేట్ చేయండి. దీన్ని ఏదైనా మీరు ఎక్కువగా చేస్తున్న పని విషయంలో అది మా చేయకపోయినా పర్లేదు, మనం దీన్ని ఈ పని ద్వారా ముందుకు వెళ్ళిపోవచ్చు అని మీకు ఏదైతే క్లారిటీ ఉందో ఆ క్లారిటీని కంటిన్యూ చేయండి. మీకు ఉపయోగపడదు అనుకున్న వాటన్నిటిని కూడా రిలీజ్ చేసేయండి, వదిలేయండి అని చెప్తున్నారు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.